సికింద్రాబాద్లో దారుణం. సృష్టి ఫర్టిలిటీ హాస్పిటల్ డాక్టర్ నమ్రత పోలీసుల అదుపులో. ఎందుకంటే ఫర్టిలిటీ సెంటర్లో ఘరానా మోసం, ఇతరుల వీర్యంతో దంపతులకు సంతానం, 2 ఏళ్ల తర్వాత వెలుగులోకి దారుణం. బాబుకు క్యాన్సర్ రావడంతో అనుమానం, డిఎన్ఏ పరీక్షల్లో బట్టబయలైన మోసం. సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై దంపతుల ఫిర్యాదు. పోలీసులు అండ్ వైద్యులు అధికారుల తనిఖీలు, లైసెన్స్ లేకుండా కొనసాగుతున్న కేంద్రం. పోలీసుల అదుపులో డాక్టర్ నమ్రత. సంతాన సఫల్యం మాటున దందా, దంపతులను మోసం చేస్తున్న కేంద్రాలు. అంటే వీళ్లకు పర్మిషన్ ఒక నాకు తెలిసి హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీలో ఒక 50 నుంచి 60 వరకు పర్మిషన్ ఉన్నాయి ఈ సెంటర్లు. ఏ సంతాన సఫల్య కేంద్రాలు, ఐవీఎఫ్ సెంటర్లు ఒక 50 నుంచి 60 ఉంటే అనధికారికంగా ఒక 400 నుంచి 500 సెంటర్లు నడిపిస్తున్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళంటే సంతాన సఫల్యం మాటున గలీజ్ దందా, వీర్య కణాల అండతో వ్యాపారం, దంపతులను మోసం చేస్తున్న కేంద్రాలు. దంపతులకు బదులుగా దాతల వీర్యకణాలు అండాల వినియోగం, గుట్టు చప్పుడు కాకుండా కొనసాగిస్తున్న దందా, ఏజెంట్ల ద్వారా దాతల ఎంపిక, దాతల అండాల ఉత్పత్తికి హార్మోన్ల ఇంజెక్షన్లు. ఏం చేస్తున్నారు? ఈ ఐవీఎఫ్ అంటే ఏంది? In vitro fertilisation. దీన్ని ఏం చేస్తారంటే మగవారి దగ్గర వీర్యం సేకరించి ఇక్కడ వీర్య కణాలని, అక్కడ ఆడవారి దగ్గర నుంచి అండాలని ఒక ల్యాబ్లో పొందుపరిచి ఫలదీకరణం చెందిన తర్వాత పిండంగా ఏర్పడినాక గర్భాశయంలో పొందుపరుస్తారు. అప్పుడు వాళ్ళకు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్తారు. అయితే కొంతమంది దంపతులని ఎట్లా అంటే, కొంతమంది పిల్లలు కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళినా వాళ్ళు వేరే వాళ్ళు అడుగుతుంటారు, ఏమైంది పిల్లలు ఉన్నారా, ఏదన్నా గుడ్ న్యూసా అని అడుగుతుంటారు. వాళ్ళు ఇటువంటి ఇబ్బందులు తట్టుకోలేక ఫ్యామిలీలో కూడా చాలామంది ఇబ్బంది పెడుతుంటారు, ఇంకా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాం పిల్లలేరి అని చెప్పేసి. ఈ బాధలు తట్టుకోలేక ఇటువంటి ఈ దొంగల దగ్గరికి పోతారు అన్నట్టు, ఈ దొంగ డాక్టర్ల దగ్గరికి పోతారు. వీళ్ళు ఏం చేస్తారంటే, మేము ఖచ్చితంగా ఇంజెక్షన్స్ మెడిసిన్స్ ఇచ్చి మీకు పిల్లలు కలిగేటట్టు మేము చేస్తామని చెప్తారు. చెప్పి ఏం చేస్తుంటారంటే రెగ్యులర్గా ఫస్ట్ రాగానే మామూలుగా కొన్ని ట్యాబ్లెట్లు ఇస్తుంటారు, ఇంజెక్షన్స్ ఇస్తుంటారు, ఇట్లా సైకిల్ నడుస్తుంటుంది వ్యవస్థ. నడిచినాక వీళ్ళ వీర్యం, వీళ్ళ దంపతుల వీర్యం కానీ వీళ్ళ అండాలు కానీ సేకరించకుండా ఆల్రెడీ ముందే సేకరించి పెట్టిన వీర్యం అండం ఏ అయితే ఉంటాయో అవి ల్యాబ్లు ఆల్రెడీ పొందుపరిచి ఉంటాయి, ఫలదీకరణం చెంది పిండంగా ఏర్పడి ఉంటుంది రెడీగా. దాన్ని ఏం చేస్తారంటే తీసుకొచ్చి ఈ ఎవరైతే దంపతులు వస్తారో, ఆ ఎవరైతే స్త్రీ ఉన్నదో వాళ్ళ గర్భాశయంలో పొందుపరుస్తారు. ఎప్పుడు ఒక 2-3 వారాలు మేము ప్రయత్నిస్తున్నాము చేస్తున్నాము అని చెప్పేసి లాస్ట్కి ఏం చేస్తారంటే వాళ్ళది ఏదైతే పిండం ఉంటుందో వీళ్ళ స్త్రీల గర్భాశయంలో ఏర్పాటు చేస్తారు. ఇది ఎట్లా జరుగుతున్నదంటే ఇది దందా.
వీళ్ళు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు? ఈ వీర్యం ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు? ఈ అండం ఈ అండకణాలు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారంటే కొంతమంది దాతలు ఉంటారు. వీళ్ళేమో కొంతమంది ఏజెంట్లను పెట్టుకుంటారు. వీళ్ళు ఏజెంట్లను పెట్టుకొని ఏజెంట్ల ద్వారా స్వీకరిస్తుంటారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, నాకు తెలిసి కొన్ని ల్యాబులు వాళ్ళు ఉన్నారు, ఏజెంట్ల లాగా పనిచేస్తారు. ఈ కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఆటో వాళ్ళు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంటే వీర్యం డొనేట్ చేస్తారు. డొనేట్ చేసినందుకు వాళ్ళకు ఒక 500 రూపాయల నుంచి ఇష్టం ఇక దాన్ని బట్టి ఇస్తారు అన్నట్టు. ఆ వ్యక్తిని బట్టి ఒక 200 500 ఎంతోనో అని ఇస్తారు. అయితే ఈ రకంగా వీర్యం సేకరించి ఏం చేస్తారంటే ఈ ఐవీఎఫ్ సెంటర్లకు ఈ ల్యాబ్ ఉన్నోళ్ళు వీళ్ళకి పంపిస్తుంటారు. ఇట్లనే మరి అండాలు ఎట్లా అంటే లేడీస్ని వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేని వాళ్ళని కొంతమందిని ఏజెంట్లను పెట్టుకుంటారు. లేడీస్ని పెట్టుకొని వాళ్ళతోని మాట్లాడతారు. మాట్లాడి మీరు ఈ అండకణాలు ఇస్తే మీకు ఇంత అమౌంట్ అని చెప్పేసి వాళ్ళకి సమ్ అమౌంట్ ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు లేడీస్కి మామూలుగా ఏంటంటే మంత్లీ 1-2 అండకణాలు రిలీజ్ అవుతుంటాయి. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తారు వాళ్ళకు. ఇచ్చి అండకణాలు రిలీజ్ కాగానే ఆ అండకణాలు తీసుకొని ఈ ల్యాబ్లో పొందుపరిచి ఈ ప్రక్రియ మొదలు పెడతారు అన్నట్టు. మొదలుపెట్టి అంత రెడీగా సెట్ చేసుకొని పెట్టుకొని ఎవరైతే పిల్లలు అయితలేరని వస్తారో వాళ్ళ గర్భాశయంలో పొందుపరుస్తారు. ఈ సర్కిల్ కొన్ని రోజులు ఎందుకు తిప్పుతుంటారంటే వీళ్ళని పరీక్షలు చేస్తున్నాము, ఈ ఇంజక్షన్లు తీసుకోవాలి, ఆ ఇంజక్షన్లు తీసుకోవాలి, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, ఈ టెస్ట్కి ఇంత ఖర్చు అవుతుంది అని లక్షల్లో వసూలు చేస్తారు. ఫస్ట్లో చేసేది ఏమీ ఉండదు. వీళ్ళు రెగ్యులర్గా వస్తుంటారు, ఒక ఇంజక్షన్ ఇచ్చినట్టు ఇస్తారు, కొద్దిసేపు పడుకోమంటారు, తర్వాత మెడిసిన్ రాస్తారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ రండి, మీరు ఇట్లా ఉండాలి, ఇంత స్ట్రిక్ట్గా ఉండాలి, ఈ బరువులు లేపొద్దు, కొన్ని ఈ టైంలో మీరు పాల్గొనాలి, ఆ టైంలో పాల్గొనాలి, అన్నీ దొంగ మాటలు చెప్తారు. చెప్పి ఫైనల్గా ఏం చేస్తారంటే వీళ్ళు ఎప్పుడైతే క్వశ్చన్ చేయడానికి, మేడం ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది, మా ఇంట్లో ఇంకా అడుగుతున్నారు, మా దగ్గర పైసలు లేవు అన్న సమయంలో ఏం చేస్తారంటే ఎప్పుడైతే వీళ్ళ ల్యాబ్లో పొందుపరిచిండ్రో ఆ అండం అప్పుడు తీసుకొచ్చి వీళ్ళ గర్భాశయంలో పెట్టేస్తారు. అప్పుడు మీకు ఓకే ప్రెగ్నెన్సీ వచ్చేసిందమ్మా అని చెప్తారు. అప్పుడు చెప్పినాక తర్వాత ఇక మెల్లమెల్లగా ప్రతి వారం మొదట ఫస్ట్ ఎవ్రీ వీక్ రావాలమ్మా అంటారు, తర్వాత 15 రోజులకు ఒకసారి, తర్వాత ఇక నెల నెల అంటారు, తర్వాత దానికి టెస్టులు, స్కానింగ్లు, రకరకాల పేర్లు చెప్పి లక్షల రూపాయలు వసూలు చేస్తారు. వీళ్ళు ఎందుకు అంత డబ్బు పెడతారు అంటే వాళ్ళకి మెయిన్ పిల్లలు కావాలి. సమాజంలో అందరూ దెప్పి పొడుస్తున్నారు పిల్లలు అయితే లేరని, ఏదో రకంగా పైసలు పోతే పోయినాయి, అప్పు చేస్తారు, ఏదైనా అమ్ముకుంటారు, అమ్ముకొని కూడా ఇలా పెడతారు. అంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు అని వీళ్ళకి తెలిసి డాక్టర్లకు పిల్లల కోసం ఎంతైనా ఖర్చు పెడతారు. దాన్ని క్యాచ్ చేసుకొని ఈ రకమైన గలీజ్ దందాలు చేస్తున్నారు అన్నట్టు ఇటువంటి డాక్టర్లు. అంటే వీళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేరు?
చర్యలు తీసుకోవాలంటే వీళ్ళ మీద ఇప్పుడు పోలీసు వాళ్లకు దీని మీద అవగాహన ఉండదు. అవగాహన ఉండనప్పుడు పోలీసు వాళ్ళు ఎట్లా చర్యలు తీసుకుంటారు? ఇప్పుడు వ్యవస్థ ఉన్నది ప్రభుత్వంలో, DM&HOలు ఉన్నారు, వాళ్ళకి వీటి గురించి అన్నీ తెలుసు. తెలిసినప్పుడు మరి ఎన్ని సెంటర్లు ఉన్నాయి, ఇవన్నిటికి పర్మిషన్లు ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేయాలి కదా. ఇవన్నీ చెక్ చేయకుండా వాళ్ళ వాళ్ళ పనిన వాళ్ళు ఉంటారు, వీళ్ళ పనిన వీళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని హాస్పిటళ్ళు ఎంక్వైరీకి వస్తే వాళ్ళని మేనేజ్ చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇటువంటి వాళ్లకు ఖచ్చితంగా శిక్షలు పడాలి. వీళ్ళు చేసేది ఏం లేదు ట్రీట్మెంట్, అది పెద్ద లక్షల ఖర్చు అయ్యే ట్రీట్మెంట్ కూడా కాదు. కాకపోతే వీళ్ళు టైం పొడిగించుకుంటూ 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 పోయి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి వారం ఈ టెస్ట్కి ఇంత, దానికి ఇంత, ఈ మెడిసిన్కి ఇంత, ఈ ఇంజెక్షన్ ఇచ్చినాం, ఆ కాస్ట్లీ ఇంజెక్షన్, ఆ ఇంజెక్షన్ ఏముండదు, ఓ టీటీ ఇంజెక్షన్ కొడతారు, ఒకటి మామూలు బీ కాంప్లెక్స్ ఇంజెక్షన్ కొడతారు, ఒకటి లాస్ట్కి ఇంత ఇంత కాస్ట్లీ ఇంజెక్షన్లు ఇచ్చినామని చెప్పేసి వీళ్ళ దగ్గర విపరీతంగా డబ్బులు వసూలు చేస్తారు. ఇది అసలు వీళ్ళ దందా. ఈ వీర్యం కూడా మళ్ళీ సరే వీరు ఎవరి దగ్గర కలెక్ట్ చేసుకుంటారు, మంచిగా ఆరోగ్యవంతుల దగ్గర కలెక్ట్ చేస్తారా అంటే కాదు. కాకపోతే గుజరాత్లోనేమో ఒక సిస్టమ్ ఉండే, గుజరాత్లో గ్రాడ్యుయేట్ అయిపోయిన వాళ్ళు వీర్యం ఎవరైనా డొనేట్ చేస్తే వాళ్ళకు ఇంత అమౌంట్, సరే ఒక డాక్టర్ డొనేట్ చేస్తే ఇంత, ఒక స్పోర్ట్స్ మెన్ డొనేట్ చేస్తే ఇంత అని ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ ఉన్నది గుజరాత్లో. ఈ గుజరాత్లో కూడా ఈ దందా నడుస్తున్నది. కాకపోతే ఏంటంటే అక్కడ ఒక రేట్లు పెట్టిరు. ఇక్కడ మన దగ్గర అది అంత ఏం లేదు. ఇక్కడ హైదరాబాద్లో నాకు తెలిసి ఇక్కడ ఏంటంటే మేజర్గా నేపాల్ నుంచి వచ్చిన సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, కొంతమంది ఆర్థికంగా దెబ్బతిని ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి వేరే జిల్లాల నుంచి హైదరాబాద్లో చదువుకుంటందుకు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు డబ్బు అవసరం, వాళ్ళని క్యాచ్ చేస్తారు. వాళ్ళని క్యాచ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సేకరిస్తారు. దాంతోపాటు సేమ్ ఆడవాళ్ళని కూడా అట్లనే సేకరించి వాళ్ళకు హార్మోన్ ఇంజెక్షన్లు ఇవ్వడం వల్ల వాళ్ళు తీసుకొని వీళ్ళకి అండకణాలు ఇస్తుంటారు. ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే తర్వాత ఆడవాళ్లకు పెళ్ళిళ్ళు అయినాక నెక్స్ట్ వాళ్ళకు పిల్లలు కలగాలంటే వాళ్ళకు మళ్ళీ సేమ్ ఇదే పొజిషన్. అంటే వీళ్ళు ప్రజల జీవితాలతో కూడా ఆడుకుంటున్నారు, యువతి యువకులతోని, పేద యువతి యువకులతోని. ఎందుకంటే వాళ్ళ పేదరికమే వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు. ఇది జరుగుతున్నది అన్నట్టు. ఏంటంటే ఇప్పుడు వీళ్ళు పెట్టేది ఏంటంటే సెంటర్లు వీళ్ళు ఏం చెయ్యరు. అక్కడ ఏంటంటే చాలామంది, కొంతమందికి కౌంట్ తక్కువ ఉంటుంది, కొంతమందికి అండకణాలు రిలీజ్ కావు, కొంతమందికి రకరకాల లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ లేడీస్కి ఉంటాయి. వాళ్ళ ప్రాబ్లం వల్లనో ఇక్కడ కౌంట్ లేకపోవడం వల్లనో పిల్లలు కారు. మామూలుగా అయితే అయ్యేది ఉంటే ఈజీగా అయిపోతుంది, కాదు. కాబట్టి ఏ డాక్టర్ దగ్గరికి పోయినా వీళ్ళు ఏం చేస్తారు, బయటికి చెప్పరు. వీళ్ళు మళ్ళీ చెప్పన్నా చేయరు, చెప్పకుండా వేరే వాళ్ళే సడన్గా పొందుపరిచేస్తారు అంతే. ఎక్కడనైనా ఏ ఐవీఎఫ్ సెంటర్లనైనా జరిగేది ఇదే, 100కి 100% ఇదే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు చెప్పరు, ఆల్రెడీ పొందుపరుస్తారు. ఆల్రెడీ బిఫోర్ కలెక్ట్ చేసినవి అన్నీ ఏం చేస్తారు మరి, అవి తీసుకొచ్చి ఇవి పొందుపరుస్తారు. అండ్ వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి వీళ్ళ వీర్య కణాలే వీళ్ళ అండ కణాలే కలిపి ల్యాబ్లో చేసి పొందుపరిచి వీళ్ళు ఇప్పుడు గర్భాశయంలో పొందుపరుస్తారు అనేది అవాస్తవం అది. ఎందుకంటే అయ్యేది ఉంటే వీళ్ళకి ముందే అవుతారు.
కాబట్టి ఇలాంటి దొంగ డాక్టర్ల వల్ల ఎంతోమంది జీవితాలు అతలాకుతలమైపోతున్నాయి. చాలామంది గతంలో కూడా కొంతమందికి గొడవలైనాయి. ఏంటంటే ఈ డిఎన్ఏ టెస్టులు చేసుకున్నాక తర్వాత గొడవలు అయిపోయి ఎక్కడోళ్ళు అక్కడ విడిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలంటే వీళ్ళకు అనుమతులు ఉన్నాయా, ఏ రకమైన అనుమతులు ఉన్నాయి. వాస్తవానికి ఏం చేస్తారంటే కొంతమంది డాక్టర్లు ఏం చేస్తారంటే చెప్తారు, సో అండ్ సో కొంత బయట వాళ్ళ వీర్యం తీసుకుంటున్నాము, ఎందుకంటే మీ ఆయన దాంట్లో కౌంట్ తక్కువ ఉన్నది, మీకు అండకణాలు రిలీజ్ కావట్లేదు, వేరే వాళ్ళ అండకణాలు తీసుకున్నాము అని కొంతమంది డాక్టర్లు చెప్తారు. కాకపోతే ఆ డోనర్ పేరు కానీ అడ్రస్ కానీ బయట పెట్టరు. కొంతమంది ఆ రకంగా చేస్తారు. కొంతమంది ఏమో ఇవన్నీ ఏం చెప్పరు. మామూలుగా కొంతమంది అడగరు కాబట్టి వీళ్ళు అడగట్లేరు. వీళ్ళు వస్తూ ఉంటారు కదా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి వస్తూ ఉంటే వీళ్ళు ఏం అడగరు. అంటే వీళ్ళకు దీని మీద ఏ నాలెడ్జ్ లేదు కదా, కాబట్టి వేరే వాళ్ళది ప్రొసీడ్ చేసేస్తారండి. కొంతమంది అడుగుతారు, ఏంది ఎట్లా ప్రాబ్లం, ఏంది సమస్య, ఇవన్నీ డీటెయిల్స్ అడిగేటోళ్ళకు ముందే చెప్తారు, సార్ మీ దాంట్లో ఈ అండకణాల కౌంట్ తక్కువ ఉన్నది కాబట్టి డోనర్స్ ఉన్నారు, డోనర్స్ మేము తీసుకొని ల్యాబ్లో పొందుపరిచి చేయమంటే చేస్తామని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా సరే వీళ్ళు ఓపెన్గా క్లియర్గా చెప్తున్నారు కదా, సరే ఇక ఏదైతే తప్పని పరిస్థితులలో మరి ఇక కానివ్వండి అని కొంతమంది, అంటే కొంతమంది ఏమో పర్మిషన్లు తీసుకుంటారు, వీళ్ళేమో పర్మిషన్లు తీసుకోకుండా ఇలాంటివి చేస్తారు. ఆ బాబుకు క్యాన్సర్ రావడం వల్ల ఇక్కడ బయటపడ్డది కానీ ఆ బాబు క్యాన్సర్ రాకుండా బయటపడేది కాదు. కాబట్టి ఇవి ఇక్కడనే, ఇవి ఈ ఒక్క కుటుంబంకే జరిగింది కాదు, చాలా కుటుంబాలకు జరిగినాయి. ఈమెని మంచిగా విచారిస్తే ఎంతమంది దంపతులకు ఈ రకంగా చేసినవు, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఈమె క్లియర్గా చెప్తుంది అంది. ఎందుకంటే వీళ్ళకు ఒక లింక్ ఉంటుంది కొంతమంది డాక్టర్లతోని, ఇప్పుడు గైనకాలజిస్టులతోని ఈమెకు లింక్ ఉంటుంది. కాబట్టి ఎవరెవరు ఇట్లా చేస్తున్నారు, మీరు ఎంతమందికి ఇట్లా చేసిర్రు అని చెప్పేసి ఈమెను పూర్తిగా లోతుగా విచారిస్తే పూర్తి డీటెయిల్స్ బయటకు వస్తాయి.